ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్లపై విచారణ మరోసారి వాయిదా. macherla ఎమ్మెల్యే macherla మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ మరోసారి వాయిదా పడింది. మీరు ఇక్కడ గమనించవచ్చు. గతంలో మనం చూసుకుంటే macherla మాజీ ఎమ్మెల్యే సో రాద్ధాంతం అయితే చేశారన్నమాట. వైకాపా నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ మరోసారి వాయిదా పడింది. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఆర్వీఎం ధ్వంసం సహా మరో నాలుగు కేసుల్లో ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ దాఖలు చేసిన పిటిషన్లపై విచారణను హైకోర్టు ఈ నెల ఇరవైకి వాయిదా వేసింది. అరెస్ట్ నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రక్షణ కల్పిస్తూ హైకోర్టు గతంలో ఇచ్చిన ఉత్తర్వులు జూన్ ఇరవై వరకు పొడిగిస్తూ ధర్మాసనం ఆదేశాలు కూడా జారీ చేసిందనమాట. సో ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ వాయిదా వేయడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకుంటే ఈయన చేసింది మామూలు నేరం అయితే కాదు. ఎందుకంటే ముఖ్యంగా ఎంతో పవిత్రంగా భావించి ఎన్నికలకు సంబంధించిన ఈవీఎం మిషన్లు అయితే బద్దలు కొట్టడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.